నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ అలపర్తి రామకృష్ణ గారు రచించిన స్నేహబంధం ధారావాహిక నుండి 7వ భాగం వినేద్దామండి. ఏ మనిషి అయినా చరమదశకు చేరుకున్నప్పుడు గతాన్ని నెమరు వేసుకోకుండా ఉండడు. ఏం సాధించాను, తన వెనుక ఏం దిగవిడిచి వెళ్ళబోతున్నాను, ఇలా ఎన్నో ఆలోచనలు మనసులో ముసురుతూ ఉంటాయి. 80 ఏళ్లు దాటాయి భీష్మ తల్లి వసుధాదేవికి. ఆరోగ్యం పూర్తిగా సహకరించకపోయినా తన పనులు తాను చేసుకుంటూ ఉంది. నౌకర్ను తోడు తీసుకుని దగ్గరలో ఉన్న గుడికి కూడా వెళ్తూ ఉంటుంది. ఒంటరిగా ఉన్నప్పుడు తనలో తాను మాట్లాడుకోవటం మొదలుపెట్టింది. గదిలోకి వచ్చిన భీష్మ అది గమనించాడు. ఏమిటమ్మా అని గదిలో ఎవరూ లేరుగా, ఎవరితో మాట్లాడుతున్నావు? దగ్గరకు వచ్చి అడిగాడు. కొడుకును దగ్గరకు పిలిచి పక్కన కూర్చోబెట్టుకుంది. నీకు ఎన్నో విషయాలు చెప్పాలని ఉందిరా అందామె. ఏదో అవసాన దశలో ఉన్నట్టు మాట్లాడుతున్నావేమ్మా, నీకు 80 ఏళ్లే కదా, గట్టిగానే ఉన్నావు. మరొక 10-15 ఏళ్ళు ఢోకా లేదు. చివరి మాటలు చెప్పడానికి చాలా సమయం ఉంది. కొడుకు మాటలకు అడ్డొచ్చి, చావు చెప్పిరాదురా, దానికి ఇష్టమైనప్పుడు వచ్చి ఇంటి తలుపు తడుతుంది. బోలెడంత ఆస్తి ఉంది, పెద్ద హోదాలో ఉన్నాను, నీతో ఇప్పుడు రాను మళ్ళీ రా అని మనం అన్నా మన మాట వినదు, తాడు కట్టి లాక్కెళ్తుంది. చావటానికేముంది, ఎప్పుడైనా చనిపోవటానికి పెద్ద తెలివితేటలు కూడా అవసరం లేదు. ఇప్పుడే చనిపోతున్నానని కాదు నేను మాట్లాడేది. చావు గురించి నేను ఎప్పుడూ ఆలోచించను. ఎప్పుడొచ్చి తలుపు తట్టినా ఇబ్బంది ఏమీ లేదు. చెప్పటం ఆపి 2 నిమిషాలు ఆగింది. తల్లి నెరిసిన తలను నిమిరాడు భీష్మ. ఇప్పుడు నాకేమి పనులు లేవమ్మా, నువ్వు చెప్పాలనుకున్నదంతా చెప్పు, నీ పక్కనే కూర్చుని శ్రద్ధగా వింటాను అన్నాడు. మాది సంపన్న కుటుంబం. మా అమ్మా నాన్నలకు 4 మగపిల్లలు, నేనొక్కతే ఆడపిల్లను. మగపిల్లలకు అడిగినవన్నీ కొనిచ్చేవాడు. ఆడపిల్లవు ఏది అడిగి తీసుకోకూడదు, ఏదిస్తే అదే తీసుకోవాలి అనేది మా అమ్మ. మా నాన్న చనిపోయే ముందు ఆస్తిలో ఎక్కువ భాగం కొడుకులకు రాసేశాడు. నా పేరున కొద్దిపాటి ఆస్తి రాశాడు. అలిగి మా నాన్నతో పోట్లాడాను. నీకు మగపిల్లలంటేనే ఇష్టం, నాకు నామమాత్రంగా ఆస్తి ఇచ్చావు అన్నాను. వాళ్ళు అడిగింది వాళ్ళకి ఇచ్చేశాను. నేను ఇవ్వనన్నా నన్ను చితగ్గొట్టి ఆస్తి వాళ్ళ పేరు మీద రాయించుకుంటారు. కూడబెట్టిన సంపద అంత దుర్మార్గం చేయిస్తుంది. మమతానురాగాలు మరిచి మానవుడు దానవుడైపోతాడు ఆస్తి కోసం. గుర్రం గతి తప్పి దౌడు తీసినా విచ్చలవిడిగా పరుగు పెట్టినా వెనకటి రోజుల్లో ఆ గుర్రాన్ని కాల్చి పడేసేవాళ్ళు. కొడుకులు దారి తప్పినా తండ్రి వాళ్ళ ప్రాణాలు తీయలేడు. దేవుడే వాళ్ళని సన్మార్గంలో పెడతాడనే నమ్మకంతో ఉంటాడు. నేను చెప్పేది ఏమిటంటే సంపద సౌఖ్యాన్ని ఇవ్వదు.
మంచి నడవడి ఉన్నవాడికి నిన్నిచ్చి పెళ్లి చేస్తాను, నువ్వు సుఖపడతావు, నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తాడు అని చెప్పాడు మా నాన్న. మా నాన్న మాటలు నా తలకు ఎక్కలేదు. నన్ను ప్రేమించిన పేదవాణ్ణి కాదని ఊళ్ళో ధనవంతుడి కొడుకుని పెళ్లి చేసుకున్నాను. మీ నాన్న నన్ను బంగారు పంజరంలో చిలకలా మార్చేశాడు. నేను అడిగినవన్నీ తెచ్చిచ్చేవాడు కానీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళనిచ్చేవాడు కాదు. మా అత్తగారు కూడా నన్ను సాధించేది. ఇంట్లో పని వాళ్ళతో మాట్లాడినా ఆమెకు తప్పే. నువ్వు పుట్టావు, నీ పెంపకంలో జీవితంలో నేను పోగొట్టుకున్న వాటిని మర్చిపోయాను. నీ జీవితం కూడా పూల బాటలో సాగనివ్వకుండా అడ్డుపుల్ల వేశాడు మీ నాన్న. నువ్వు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేస్తే ఆనందంగా ఉండేవాళ్ళు. నిన్ను అమెరికా పంపించేశాడు. ఆ అమ్మాయిని ఇంటికి తీసుకురండి అని చెవిలో ఇల్లు కట్టుకుని చెప్పేదాన్ని. కష్టపడి సంపాదించిందంతా దారైపోయే వాళ్ళ పరం కావాలా అంటూ నా మాట చెల్లుబాటు కానిచ్చేవాడు కాదు. ఆ అమ్మాయి చనిపోయింది, మీ నాన్న చనిపోయాడు. మీ ఇద్దరికి పుట్టిన బిడ్డ ఎక్కడున్నాడో ఎవరికీ తెలీదు. మీ నాన్న పిచ్చి పనులతో వారసులు లేకుండా చేసుకున్నాము. ఆమె మెల్లగా చెప్పుకుపోతోంది. నీ మనవరాలు క్షేమంగా ఎక్కడొక చోట ఉండే ఉంటుందిలేమ్మా, ఏదో ఒకరోజు మన ఇంటికి వస్తుంది. నీ మనవరాలి పెళ్ళి నువ్వు చూడాలి అన్నాడు భీష్మ హుషారుగా. భగవంతుడి దయ వలన నువ్వు అనుకున్నట్లు జరుగుతుందిలే, కానీ ఒక్క మాట అందామె. చెప్పమ్మా ఆతృతగా అన్నాడు తల్లి చేయి నిమురుతూ. ఆస్తి మాత్రం వారసులకి ఇవ్వద్దు, వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడనివ్వు. నీ ఆస్తి కోసం ఎదురు చూసే పరిస్థితి తీసుకురాకు అందామె. తల్లి మాటలు అతన్ని ఆలోచనలో పడేశాయి. అమ్మవారి గుడికి వెళ్దాం పాదా అంది కనకమ్మ ధీరస్తూ. గుడికా? బోర్ కొడుతుందమ్మా నీతో గుడికి వెళ్తే, నువ్వెళ్ళు అన్నాడు. అమ్మవారి అనుగ్రహం ఉంటే నీకు కుందనపు బొమ్మలాంటి అమ్మాయి ఇలాలవుతుందిరా. కుందనపు బొమ్మ అంటే సరయు అంటే అమ్మాయా? అవును అందామె నవ్వుకుంటూ. అయితే నా బదులు నువ్వు మొక్కుకో అమ్మా, నువ్వే నాకు ప్రత్యక్ష దేవతవు. నీ రెక్కల కష్టం మీద చదువుకున్నాను. నీ చల్లని చూపులు నా మీద ఉన్నాయి కాబట్టి 5 అంకెల జీతం వస్తున్నది నెల నెల. రంగురంగుల పూలల్లో, పసిపిల్లల్లో, పచ్చని చెట్లల్లో భగవంతుడు కనిపిస్తాడు నాకు. నీతో పాటు గుడికి వెళ్ళి దర్శనం కోసం క్యూలో నిలబడలేను. ప్రసాదం తెచ్చిపెట్టమ్మా, అమ్మ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉంటాయి అన్నాడు అతను. అమ్మవారి ఆలయం చుట్టూ విశాలమైన ఆవరణ ఉందిరా. అక్కడ వేప చెట్టు, బాదం చెట్టు ఉన్నాయి. ఆ చెట్ల నీడలో కూర్చో, నాతో పాటు గుడి లోపలికి రావద్దులే అందామె. అర్జెంటు పనుందే తల్లి అన్నాడు. సరేలే, సరయు వస్తానంది గుడికి, ఆ అమ్మాయిని తీసుకుని పోతానులే, నీ పని నువ్వు చూసుకో అంది కనకమ్మ. సరేలే వస్తానులేమ్మా అంటూ లేచి నిలబడ్డాడు. అర్జెంటు పని ఉందన్నావుగా, గుడి నుంచి వచ్చాక ఆ పని పూర్తి చేస్తానులే. తలుపులకు తాళం వేసి మెట్లు దిగి కిందకొచ్చారు. అప్పటికే గుడికి వెళ్ళటానికి సరయు సిద్ధంగా ఉంది. కనకమ్మ గారి కోసం ఎదురు చూస్తూ నిలబడింది. మీకు గుడికి వెళ్ళే అలవాటు లేదని చెప్పారు కదా అడిగింది సరయు ధీరజును చూసి.
దేవుడంటే నమ్మకం లేక కాదండి, గుడికి వెళ్లే వారి భక్తి తత్పరతను మెచ్చుకుంటాను. నేను ఉదయం పూట స్నానం చేశాక దేవుడికి నిర్మలమైన భక్తితో 1-2 పూలు సమర్పిస్తాను అన్నాడు అతను సరయు పక్కన నడుస్తూ. 1-2 పూలేమిటి, కొత్త ఎక్స్ప్రెషన్ మీ నుంచి నవ్వుతూ అంది. పూల తీగలకి చెట్లకు ఉన్న పూలన్నీ దులిపేసి ప్లాస్టిక్ బ్యాగులో కుక్కేసి దేవుడి గుడికి వెళ్ళి ఇవ్వటం నచ్చదండి. పూలలో ఉండే మకరందం కోసం సీతాకోక చిలుకలు, తేనెటీగలు, హమ్మింగ్ బర్డ్స్ వస్తాయి. మనం పూలన్నీ దులిపేస్తే వాటికి ఆహారం దొరకదు. చెట్లకే పూలుంటే కళగా కనిపిస్తాయి. సీతాకోక చిలుక అందంగా పూల చుట్టూ తిరుగుతూ ఉంటే దైవ దర్శనమైనంత తృప్తిగా ఉంటుంది ఆ దృశ్యం చూడగానే అన్నాడు. మీ వివరణ బాగుంది. పెద్ద పెద్ద బిల్డింగులు కట్టించకుండా ఇంటి చుట్టూ మరిన్ని పూల మొక్కలు పెంచుకుంటే పూజకు సీతాకోక చిలుకలకు సరిపోతాయి కదా ఆ పూలు. అవి తేనె తాగాక ఆ పూలు తెచ్చి దేవుడికిస్తే వద్దు ఎంగిలి పూలు అని అనడు కదా దేవుడు. మొన్న నేను తల నిండా పూలు తురుముకుంటే వనలక్ష్మిలా ఉన్నారని కాంప్లిమెంట్ ఇచ్చారుగా అంది ఆమె. మీ వివరణ మరింత బాగుంది, మీరే గెలిచారు అన్నాడు ధీరజ్ ఆమె కళ్ళల్లోకి చూస్తూ. మనం గుళ్ళోకి వచ్చేసాము, మీ దృష్టి నా మీద కాదు ఉండాల్సింది అంది మెల్లగా. స్తంభాల మీద గోడల మీద ఉన్న శిల్పాల మీద అతని దృష్టి పడింది. తాపీ ధర్మారావు గారు రాసిన దేవాలయాలపై బూతు బొమ్మలు ఎందుకు పుస్తకంలోని విషయాలు గుర్తుకొచ్చాయి. ప్రతి విషయాన్ని నిశితంగా పరిశీలించి ఆయన దృష్టిని మెచ్చుకున్నాడు మనసులో. అమ్మవారి దర్శనం అయ్యాక ఆలయ ప్రాంగణంలో కూర్చున్నారు వాళ్ళిద్దరూ. కనకమ్మ దీపారాధన ఒత్తుల కోసం పూజా సామాగ్రి అమ్మే స్టోర్కి వెళ్ళింది. అమ్మవారిని ఏం కోరుకున్నారు? ఏది కోరుకోను ఎప్పుడు. అమ్మవారి అనుగ్రహం ఉంటే అన్నీ దక్కుతాయి. మనం మంచి పనులు చేస్తే అమ్మ అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. చెడ్డ పనులు చేస్తే ఆగ్రహిస్తుంది. ఏదో ఒకరోజు వాతలు పెడుతుంది అన్నాడు అతను. చక్కగా చెప్పారు. అనుగ్రహం దక్కినట్లేనా అంది. అనుగ్రహం ఉంది కాబట్టే మీతో పాటు గుడికి రాగలిగాను. మీ పక్కనే నిలబడి అమ్మకు నమస్కరించాను. చల్లని చూపులతో ఆశీస్సులు తెలిపింది దుర్గమ్మ అన్నాడు. నవ్వుకుంది సరయు. సుందరం నుండి ఫోన్ వచ్చింది భీష్మకు. అతను బాల్య స్నేహితుడు. తను అనుకున్నట్లుగా జీవితాన్ని గడిపాడు. ఎక్కడా రాజీ పడలేదు. ఎక్కడో నూటికో కోటికో ఒకరు తారసపడతారు అలాంటి వాళ్ళు. ఒంట్లో నలతగా ఉంది, బాగుండటం లేదు, నీతో మాట్లాడాలనిపిస్తుంది, వీలుంటే రారా అన్నాడు సుందరం. అతనుండేది పెద్దపల్లిలో. కారులో వెళ్ళాలి. 5-6 గంటల ప్రయాణం. వెంటనే తిరిగి రాలేడు. ఒకరోజు అక్కడే ఉండి మరుసటి రోజు రావాల్సి ఉంటుంది. డ్రైవర్ని తీసుకువెళ్ళటం కంటే ధీరజు సరయులతో వెళ్ళటం బాగుంటుందనుకున్నాడు. కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీ, రామగుండం ఎరువుల కర్మాగారం, థర్మల్ పవర్ స్టేషన్ అన్నీ దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. వాటన్నింటినీ చుట్టి రావచ్చు. కారులో పెద్దపల్లి చేరుకున్నారు. ధీరజ్ కారు డ్రైవ్ చేశాడు.
మేమిద్దరం హైదరాబాదులో పుట్టి పెరిగాం. ఒకే స్కూలు, కాలేజీలో చదివాం. బీటెక్ దాకా ఇద్దరి ప్రయాణం ఒకే దారిలో సాగాయి. నాతో పాటు అమెరికా రమ్మంటే తను రాలేదు. కేశవరాం సిమెంట్ ఫ్యాక్టరీలో మెకానికల్ ఇంజనీర్గా చేరాడు. అక్కడి నుండి రామగుండం వెళ్ళాడు. 4-5 చోట్ల ఇంజనీర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు. చివరకు పెద్దపల్లిలో స్థిరపడ్డాడు. నాకంటే బాగా తెలివైనవాడు, వెరీ బ్రిలియంట్ అనేవాళ్ళు. అమెరికా వచ్చి స్థిరపడినట్లయితే మరింత రాణించేవాడు. అతని గురించి చెప్పాడు భీష్మ. సాయంత్రానికి పెద్దపల్లి చేరుకున్నారు. ఫోన్లో తాను ఎక్కడ ఉండేది చెప్పాడు సుందరం. శబరి అనాథాశ్రమం ఎక్కడుందని ఊళ్ళో వాళ్ళని అడిగి అక్కడకు చేరుకున్నారు. ఆ అనాథాశ్రమం పక్కనే వాడిల్లుందేమో అనుకున్నాడు భీష్మ. సుందరం ఉంటున్నది ఆ అనాథాశ్రమంలో వెనక వైపున్న 2 గదుల్లో ఉండటానికి ఏర్పాటు చేసుకున్నాడు. 2 అంతస్తుల అనాథాశ్రమం అతను కట్టించింది. సంపాదించిందంతా ఓ ట్రస్ట్ పేరిట పెట్టి అనాథాశ్రమం, పాఠశాల నడుపుతూ ఉన్నాడు. 2 చిన్న గదుల్లో ఎలా ఉంటున్నావురా? ఏదో పెద్ద ఇంట్లో ఉంటున్నావేమోనని నాతో పాటు పనిచేసే ధీరజ సరయులను కూడా తీసుకొచ్చాను అన్నాడు భీష్మ. మీరుండేది ఒక్కరోజు, ఎలాగోలా అడ్జస్ట్ కండి. మీ ఇంట్లో ఉన్నట్టు అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉండవు అన్నాడు సుందరం ఆశ్రమం అంతా చూపిస్తూ. 5 ఎకరాల స్థలంలో ఉంది ఆ అనాథాశ్రమం. చుట్టూ ఎత్తుగా పచ్చని చెట్లు, పిల్లలు పెంచిన పూల తోట. సరయుకు బాగా నచ్చింది ఆ ప్రదేశం. 20 గదులున్నాయి. ఒక్కో గదిలో 5 పిల్లలు ఉండటానికి అన్ని సౌకర్యాలతో ఏర్పాటు చేశారు. 2 పెద్ద హాళ్లున్నాయి. పిల్లలు భోజనం చేయటానికి కిచెన్ కానుకుని ఓ హాలు, మరో హాలు ఉదయం పూట ప్రార్థన, సాంస్కృతిక కార్యక్రమాల కోసం ఉన్నాయి. అనాథాశ్రమం పక్కనే హై స్కూల్ కూడా ఉంది. సుందరం ఏర్పాటు చేసిన ట్రస్టీ ఆధ్వర్యంలో అవి నడుస్తూ ఉన్నాయి. మీ ఆవిడ పిల్లలు కనిపించరేం? అడిగాడు భీష్మ. పెద్దగా నవ్వేశాడు సుందరం. నేను సంపాదించిందంతా అనాథ పిల్లలకు ఖర్చు పెడుతూ ఉంటే వాళ్ళెందుకు నాతో ఉంటారు? ఇద్దరు కొడుకులు రెక్కలు రాగానే ఎగిరిపోయారు. ఒకడు ముంబయి, మరొకడు బెంగళూరులో ఉద్యోగాలు చేస్తున్నారు. నాతో పాటు ఇక్కడుండి అనాథ పిల్లలకు సేవ చేయటానికి మా ఆవిడ ఒప్పుకోలేదు. కొన్ని నెలలు పెద్ద కొడుకు దగ్గర, మరికొన్ని నెలలు చిన్న కొడుకు దగ్గర ఉంటుంది. అక్కడైనా వాళ్ళ పిల్లలకు సేవలు చేయక తప్పటం లేదు అన్నాడు సుందరం. సొంత మనవళ్ళు మనవరాళ్లకు సేవలు చేయటంలో తృప్తి ఉంది కదా అన్నాడు భీష్మ. అది బాధ్యతగా మా ఆవిడ భావిస్తుంది, నేను ఒప్పుకోను. ఆ బాధ్యత నెరవేర్చడానికి తల్లిదండ్రులున్నారు. పెద్ద వయసులో అక్కడికి వెళ్ళి కష్టపడటం ఎందుకు? పేద పిల్లల్ని ఆదుకుంటే పుణ్యం కదా అన్నాడు సుందరం. మీ అబ్బాయిలు నీ భార్య అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారా అడిగాడు భీష్మ.
లేదు, నాతో మాట్లాడరు వాళ్ళు. మాట్లాడాలని నాకు అనిపించదు. నువ్వు అడిగావు కాబట్టి వాళ్ళ గురించి చెప్పాను. కానీ వాళ్ళు నాకు గుర్తురారు. సొంత ఇల్లు ఏర్పరచుకోకుండా అనాథ పిల్లలతో ఉంటున్నానని మా ఆవిడకు కోపం. ఆస్తులు సంపాదించి ఇవ్వలేదని ఇద్దరు కొడుకులకు నా పొడగిట్టదు. వాళ్ళ అవసరాలకు డబ్బు పంపకుండా దాచుకున్నదంతా దీని నిర్వహణకే ఖర్చు పెడుతున్నానని కోపం వాళ్లకు. దిక్కులేని అనాథ పిల్లల మొహాల్లో ఆనందం చూస్తే నాకు ఆనందం. పరస్పర విరుద్ధ భావాలున్నప్పుడు ఎలా కలిసి ఉంటారు కుటుంబ సభ్యులతో? నేను ఫోన్లో రమ్మనమని నీకు చెప్పాను, నువ్వు వచ్చి ఆత్మీయంగా పలకరించావు. అయిన వాళ్ళంటే కేవలం బంధువులు కాదు, అందరి హితం కోరే వాళ్ళంతా అయిన వాళ్లే అన్నాడు. సుందరం చెప్పేదంతా చెవులు రిక్కించుకొని వింటూ ఉంది సరయు. పచ్చటి పరిసరాలు, అమాయకంగా ఆడుకుంటున్న అనాథ పిల్లలు, పిల్లల ఆనందమే తమ ఆనందంగా ఆ ఆశ్రమంలో పనిచేసేవాళ్ళు. ప్లే గ్రౌండ్లో తూనీగల్లా ఎగురుతూ ఆడుకుంటున్న పిల్లలను చూసి సంబరపడింది సరయు. ఆ రోజు రాత్రి పిల్లల్ని చుట్టూ చేర్చుకుని కథలు చెప్పింది. పిండార పోసినట్లున్న వెన్నెల తమ కోసమే అన్నట్లు పిల్లలు వెన్నెల్లో ఆడుకున్నారు. ధీరజ్ సరయు ఊరు చూడటానికి బయటికి వెళ్తే సుందరం పక్కన కూర్చుని చిన్ననాటి సంగతులను నెమరవేసుకున్నారు. మాటల మధ్యలో నీతో పాటు వచ్చిన అమ్మాయి అబ్బాయిని చూసి నీ కూతురు కాబోయే అల్లుడని అనుకున్నాను అన్నాడు సుందరం. ఎలా అనుకున్నావు? నాకు పెళ్లి కాలేదుగా, బ్రహ్మచారిగానే ఉండిపోయినట్లు నీకు తెలుసు కదా అన్నాడు భీష్మ. మనం బీటెక్ చదువుకునే రోజుల్లో నువ్వు సావేరి చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత నువ్వు అమెరికా వెళ్ళిపోయావు. ఆ అమ్మాయి గర్భవతి అవ్వటం, ఆడపిల్లని కనటం నాకు తెలుసు. అక్కడి నుంచి నేను బసంత్ నగర్ వచ్చి కేశవరంలో చేరాక మీ సంగతులు తెలియలేదు. ఈ మధ్య నీతో ఫోన్లో మాట్లాడినప్పుడు భార్య పిల్లల గురించి అడిగితే జవాబు చెప్పకుండా దాటేశావు. సరయులో సావేరి పోలికలు కనిపిస్తే నీ కూతురని అనుకున్నాను అన్నాడు సుందరం. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా సరయు ఆ గదిలోకి వచ్చింది. వాళ్ళు కూర్చున్న గదిలోనే ఆమె బ్యాగ్ ఉంది. ఆ బ్యాగులో ఉన్న సెల్ ఫోన్ కోసం వచ్చిందామె. ఫోన్ తీసుకొని గదిలో నుంచి బయటకు వెళ్ళింది. మనం మాట్లాడుకుంది వినుంటుందా? ఆదుర్దాగా అడిగాడు భీష్మ. వినే ఉంటుంది. వింటే మాత్రం నీకెందుకు అంత ఆదుర్దా? నిజంగానే నీ కూతురా? మిత్రుణ్ణి అడిగాడు. అవునన్నట్లు తలూపాడు భీష్మ. నువ్వు కంగారు పడటం ఎందుకు? ఏదో ఒకరోజు తెలుస్తుంది. నిజం ఎల్లకాలం దాచలేవు కదా. తన తల్లికి ద్రోహం చేసింది నువ్వేనని తెలిసి నీకు దూరంగా వెళ్ళిపోతుంది. కానీ రక్త సంబంధం ఉంటుంది కదా. కొంతకాలం తర్వాత ఆ కోపం తగ్గి నీకు దగ్గరవుతుందిలే అన్నాడు సుందరం. నిట్టూర్పు విడిచాడు భీష్మ. జరిగేది జరుగుతుంది, జరగబోయేది తను ఆపలేడు అనుకున్నాడు. నా భార్య కొడుకులు నన్ను అసహించుకుంటున్నా నేను మంచాన పడి కాలు చెయ్యి ఆడని పరిస్థితి వస్తే నన్ను చూడటానికి రాకుండా ఉంటారా? రక్తపాసం వెంటపడి వాళ్ళని ఇక్కడికి లాక్కొస్తుంది. అలాగే ఏదో ఒకరోజు నీ కూతురు నిన్ను అర్థం చేసుకుంటుందిలే, మిత్రుడి భుజం మీద చెయ్యి వేసి అన్నాడు సుందరం.
నీ ఆరోగ్యం ఎలా ఉందిరా అడిగాడు భీష్మ. వారం రోజులు బాగుంటే వారం రోజులు మంచం మీద పడి ఉంటున్నాను. నేను నా కోసం బతకటం లేదు, అనాథ పిల్లలకు అండగా ఉండాలని తపన పడుతూ బతుకుతున్నాను. ఆ తపనే మరికొన్ని రోజులు బతికేటట్టు చేస్తుంది. ఏ క్షణంలో రాలిపోయినా నాకు దిగుల్లేదు అన్నాడు సుందరం గడ్డాన్ని సవరించుకుంటూ. భీష్మ సుందరముల మధ్య జరిగిన సంభాషణ వింది సరయు. ఆ రోజు నుంచి భీష్మ గారితో వెనకట్లా మాట్లాడలేకపోతోంది. ముభావంగా ఉండిపోయింది. అంతకుముందే ఏవో అనుమానాలు ఆమెలో పొడసూపాయి. ఓసారి భీష్మ మీ అమ్మగారి పేరేమిటి అని అడిగితే సావేరి అని చెప్పింది. ఏదో తెలియని ఆనందంలో నీ దగ్గర ఫోటో ఉందా అని అడిగితే చూపించింది. ఆ ఫోటో చూసి ఆయన ఉలిక్కి పడ్డాడు. ఏదో చెప్పాలనే ఆరాటం ఆయన మొహంలో కనిపించింది. మరొకసారి లాలిచ్చ తల్లికి చికిత్స చేయటానికి డబ్బు అవసరమైతే మరో ప్రశ్న వేయకుండా డబ్బిచ్చాడు. భీష్మ తల్లిగారు ఒకసారి తన కొడుకు ఓ అమ్మాయిని ప్రేమించాడని, ఆ అమ్మాయి చనిపోయిందని చెప్పింది. ఆ అమ్మాయి ఫోటో కొడుకు గదిలో ఉందని చెప్పింది. వాళ్ళింటికి వెళ్ళి భీష్మ గారి గదిలో ఉన్న ఆ ఫోటో చూస్తే అసలు విషయం తెలుస్తుంది. ఆమె తన తల్లో కథ తెలిసిపోతుంది. భీష్మ IT corporates meeting జరుగుతుందంటే ధీరజను తీసుకుని వెళ్ళాడు.
అదే మంచి సమయం అనుకున్న సరయు వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వసుధాదేవి హాల్లో కూర్చుని లలితా సహస్రనామం చదువుతూ కనిపించింది. సరయును చూసి సంబరపడింది. లలితాదేవిని స్తుతిస్తూ ఉంటే నువ్వు గుర్తుకొచ్చావు, తలెత్తి చూస్తే ఎదురుగా నువ్వు, ఆశ్చర్యంగా ఉంది అంటూ సరయు చేయి పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకుంది. కాసేపు అవి ఇవి మాట్లాడాక అసలు విషయంలోకి వచ్చింది సరయు. మీ అబ్బాయి పెళ్ళెందుకు చేసుకోలేదు అని అడిగింది. ఇంతకు ముందే నీకు చెప్పాను కదా, సావేరి అనే అమ్మాయిని చదువుకునే రోజుల్లో ప్రేమించాడు. ఆస్తి లేని అమ్మాయిని ప్రేమిస్తున్నాడని మా వారికి తెలిసి భీష్మను ఆ అమ్మాయిని కలవనీయకుండా కట్టడి చేశాడు. మనసులో ఉన్నవాళ్ళు ఒకరికొకరు మనసిచ్చి పుచ్చుకున్న వాళ్ళు ఆగుతారా? మా వాడిని అమెరికా పంపించేశాడు మా ఆయన. ఆ అమ్మాయి ఓ బిడ్డను కన్నట్లు తెలిసింది. వాడక్కడ, ఈమె ఇక్కడ. చదువైపోయాక రావచ్చు కదా తిక్క సన్యాసి, అక్కడే ఉండిపోయి సంపాదనలో పడిపోయాడు. ఆ అమ్మాయి చనిపోయింది. వీడేమో ఇప్పుడు ఆ అమ్మాయిని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు చెప్పిందామె. ఆ అమ్మాయి ఫోటో ఉందా నాయనమ్మ అడిగింది. సరయు నాయనమ్మ అనేసరికి ఆమె మురిసిపోయింది. మేడ మీద మా అబ్బాయి గదిలో పెద్ద సైజు ఫోటో ఉంది, వెళ్ళి చూసిరా, నేను మెట్లు ఎక్కలేను, ఎడం వైపున్న గదిలోకి వెళ్ళి చూడు అందామె.
సరయు మెట్లెక్కి ఆ గదిలోకి వెళ్ళింది. పెద్ద గదే అది. కళాత్మకంగా తీర్చిదిద్దుంది. ఖరీదైన ఫర్నిచర్తో షెల్ఫ్లో పుస్తకాలు, ఇత్తడి బుద్ధుడు, క్యాండిల్ స్టాండు కనిపించాయి. విండోలకు ముదురు ఆకుపచ్చ రంగు కర్టెన్స్, గోడలకు గోధుమ రంగు పెయింటు వేసింది. కలంకారీ డిజైన్ కార్పెట్ పరిచింది ఆ గదిలో. ఆ గదికి పక్కనే బెడ్రూము, స్టడీ రూము ఉన్నాయి. బెడ్రూమ్లో గోడకు అమర్చిన లైఫ్ సైజ్ ఫోటో కనిపించింది. ఆ ఫోటో తన తల్లి సావేరిదే. కళ్ళార్పకుండా ఆ ఫోటో కేసి చూస్తూ ఉండిపోయింది సరయు. కన్న తల్లి ఎదురుగా నిలబడి పలకరిస్తున్నట్లు అనిపించింది. తిరిగి వచ్చేపోతూ ఉంటే ఆల్బమ్స్ కనిపించాయి. ఒక ఆల్బమ్ భీష్మ అమెరికాలో దిగిన ఫోటోలు కనిపించాయి. పై పైన చూసి పక్కన పెట్టేసింది. రెండో ఆల్బంలో ఎక్కువ ఫోటోలు లేవు. భీష్మ తన తల్లి సావేరి ఇంజనీరింగ్ కాలేజీలో చట్టా పట్టాలేసుకుని దిగిన ఫోటోలున్నాయి. ఎంత అందంగా ఉంది అమ్మ! అప్పుడే వెలిగించిన దీపకళికలా ఉంది. చాలాసేపు తల్లి ఫోటోను చేతితో నిమురుతూ ఉండిపోయింది. మంచు కురిసే ఉదయాన తళుక్కున మెరిసే సూర్యకిరణంలా కనిపించింది. అంత అందమైన ఆమెను భీష్మ ఎందుకు దూరం చేసుకున్నాడు? అమ్మ ఫోటోను ముద్దు పెట్టుకుంది. అమ్మను మించిన దైవం ఉంటుందా? తను పసిపాపాయిగా ఉన్నప్పుడు, తన పెదాలు కదిలినప్పుడు తొలిసారిగా అమ్మ అనే పదం వచ్చుంటుంది. తనకే కాదు, అందరూ మొదట ఉచ్చరించే పదం అమ్మ. అమ్మ మనసు అమృతమని భానుమూర్తి తాత చెప్తూ ఉండేవాడు. పూలతో ఎన్ని పూజలు చేసినా అమ్మ రుణం తీర్చుకోగలదా? భీష్మ ఒత్తిడితో అమ్మ అబార్షన్ చేయించుకుని ఉంటే తను ఎక్కడుండేది? తన మనసు, శరీరం అన్నీ ఆ అమ్మవే. చిన్నప్పుడు తనకి ఏదైనా కష్టం వచ్చినా, బాధ కలిగినా అమ్మకే చెప్పుకునేది. తన బర్త్డేకి గిఫ్ట్గా డైరీ కొని కారులో వస్తూ యాక్సిడెంట్లో చనిపోయింది. తన గురించి ఆలోచిస్తూనే చనిపోయి ఉంటుంది. అమ్మా, మరొకసారి నా బిడ్డగా జన్మించు, అదొక్కటే నీ రుణం తీర్చుకునే మార్గం. ఎవరో కవి అన్నట్లు, ఎవరు రాయగలరు అమ్మాను మాట కన్న కమ్మని కావ్యం అని నీటి మీద రాతలు రాసి నావ వెళ్ళిపోయినట్లుగా అమ్మ తనను ఒంటరిని చేసి వెళ్ళిపోయింది. చాలాసేపు ఆ గదిలోనే ఉండిపోయింది సరయు. కిందకు దిగి వచ్చాక, ఏమిటి తల్లి చాలాసేపు పైన గదిలో ఉండిపోయావు, నీకు బాగా నచ్చిందా? సావేరి ఫోటో చూసావా? అడిగింది వసుధాదేవి. అమ్మను కోల్పోయానన్న బాధ సుడులు తిరిగింది మనసులో. ఉద్వేగంతో ఊగిపోయి చిన్నపిల్లలా ఏడ్చేసింది. వసుధాదేవి ఒడిలో తలపెట్టుకుంది. ఆ అమ్మాయి ఎందుకు ఏడుస్తుందో తెలియక కంగారు పడింది పెద్దావిడ.
బెంగుళూరు నుండి తిరిగి వచ్చేశారు భీష్మ ధీరజులు ఫ్లైట్లో. ఇంట్లోకి రాగానే తల్లి పక్కన కూర్చున్నాడు భీష్మ. బయట ఎక్కడికి వెళ్ళినా ఇంటికి తిరిగి రాగానే తల్లి దగ్గర 10 నిమిషాలు కూర్చుని మాట్లాడటం అలవాటు. అమ్మా, ఎలా ఉంది ఆరోగ్యం? వేళకు భోజనం చేసి మందులు వేసుకుంటున్నావా? అడిగాడు తల్లిని. నాకేం బాగానే ఉన్నాను, కానీ నిన్న సరయు మన ఇంటికి వచ్చింది. నాతో చాలాసేపు మాట్లాడింది. నీ గదిలో ఉన్న సావేరి ఫోటో చూడాలని ఉంది అని అడిగింది. నీ గదికి వెళ్ళి చూడమన్నాను. అరగంట సేపు నీ గదిలోనే ఉంది. కిందకొచ్చాక ఏదో భావోద్రేకంతో కంటతడి పెట్టుకుంది. ఏడుస్తూ నా ఒడిలో తల పెట్టుకుంది. కాసేపటికి తేరుకుని ఇంటికి వెళ్ళిపోయింది. ఎందుకమ్మా ఆవేదన అని అడిగితే సమాధానం చెప్పలేదురా. జరిగింది భీష్మకు చెప్పింది. నా గదిలో ఉన్న ఫోటో ఎవరిదో కాదమ్మా, సరయు అమ్మదే అన్నాడు మెల్లగా. ఏమిటి, సరయు నీ కూతురా? నా మనవరాలేనన్నమాట. ఎంత సంతోషాన్ని కలిగించే వార్త చెప్పావురా. ఆనందంతో పొంగిపోయిందామె. వంట మనిషిని పిలిచి స్వీట్ చేసి పట్టుకురమ్మంది. నాకు గాబరాగా ఉందమ్మా. వాళ్ళ అమ్మను లోబరుచుకుని గర్భం వచ్చాక వదిలేసి వెళ్ళింది నేనేనని సరయుకు తెలిసిపోయింది. మన ఇంటికి వస్తుందో రాదో, నాతో మాట్లాడుతుందో లేదో, నేను చాలా టెన్షన్లో ఉన్నాను అన్నాడు తల పట్టుకుని. ఆ అమ్మాయి చిన్నపిల్ల, నిదానంగా అన్నీ తెలుసుకుంటుంది, నీకు దగ్గరవుతుంది. ఆ అమ్మాయి మొహంలో దారి తప్పిన పసిపాప అమాయకత్వం గోచరిస్తుందిరా, నువ్వేమి దిగులు పడకు
అంది ఆమె భీష్మ భుజం నిమిరి. నిన్న సాయంత్రం 2 సార్లు ఫోన్ చేస్తే సరయు మాట్లాడలేదమ్మా. హైదరాబాద్ చేరుకున్నామని ఇంతకుముందు ఫోన్ చేస్తే సమాధానం లేదు. వాళ్ళ అమ్మకున్నంత పట్టుదల కోపం ఉన్నట్లున్నాయి. సోఫాలో వెనక్కు జారిగిలబడి తలవాల్చేశాడు. మీ నాన్న లక్షణాలు నీకు కొన్ని వచ్చాయి, అందుకే సావేరిని దూరం చేసుకున్నావు. అప్పట్లో డబ్బు, మేడలు, మిద్దెలు ఉన్నాయన్న అహం ఉండేది. నువ్వు చెప్పినట్లు ఆ అమ్మాయి అబార్షన్ చేయించుకుంటుంది అనుకున్నావు. నీ మాట వినలేదని మాట్లాడటం మానేశావు. సావేరికి ఆత్మాభిమానం ఎక్కువ. పెళ్లి చేసుకోకుండా అమెరికా వెళ్ళిపోవటం ఏమిట్రా? తండ్రి మాటలు విని డూడు బసవన్నలా తల ఊపటం ఏంటి? ఇటువంటి అబ్బాయినా నేను ప్రేమించిందని చంపలేసుకుని నీకు దూరంగా జరిగిపోయింది. ఏదో అప్పట్లో అలా అన్నీ తోసుకొచ్చాయి. ఇప్పుడు పశ్చాత్తాపం మొదలైంది నీలో. నీ కూతురు నువ్వు మారిన మనిషివని గుర్తించిందిలే. తల్లి మాటలతో కొంతమేరకు సాంతన కుదిరింది భీష్మలో.
ధీరజ్కు ఫోన్ చేశాడు. సరయు ఇంట్లో ఉందా ధీరజ్? ఫోన్ చేసినా రెస్పాన్స్ లేదు అన్నాడు.
ఇంటికి చేరుకోగానే సరయుతో మాట్లాడదాం అనుకున్నాను సార్, తన ఇంట్లో లేదు. మా అమ్మను అడిగాను. ఆ అమ్మాయి తాతగారింటికి వెళ్ళిందట రాత్రి. ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నానని నిఖితతో చెప్పిందిట. కారణం ఏమిటని అతను నన్ను అడుగుతున్నాడు. ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ అయి ఉండుంటుంది, తప్పకుండా తిరిగి వచ్చేస్తుంది అని చెప్పాను వాళ్లకు అన్నాడు అతను. నువ్వు ముందు ఫోన్ చేసి ప్రాబ్లం ఏమిటో తెలుసుకోవయ్యా అన్నాడు భీష్మ. అలాగే సార్, ఇప్పుడే చేస్తాను. ఫోన్ సోఫా మీద పడేశాడు భీష్మ విసుగ్గా. అరగంట తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు ధీరజ్కు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది సార్, నో రెస్పాన్స్ అన్నాడు. నువ్వు ఒక పని చేయి ధీరజ్, వెంటనే సరయు తాతగారింటికి వెళ్ళు, నచ్చ చెప్పి తీసుకొచ్చేయి, నీ మాట వింటుంది అన్నాడు భీష్మ కంగారుగా. మీరెందుకు కంగారు పడుతున్నారు సార్, 2-3 రోజుల్లో వచ్చేస్తుంది. ఇంకా ఏదో మాట్లాడబోతూ ఉంటే అతని మాటలకు అడ్డొచ్చి, ధీరజ్ నువ్వు వెంటనే బయలుదేరు, క్విక్, don't waste time గొంతు పెంచి అనేశాడు భీష్మ. తల్లి తీసుకొచ్చిన కాఫీ కప్పు అందుకుంటూ, అసలేం జరిగిందమ్మా? భీష్మ గారు ఎందుకు కంగారు పడుతున్నారు? ఉద్యోగానికి రాజీనామా చేయాల్సిన అవసరం సరయుకేమొచ్చింది? ఒకవేళ ఆ ఉద్యోగం నచ్చకపోతే మరొక ఉద్యోగం కోసం ప్రయత్నించవచ్చు కదా ఇక్కడే ఉండి అన్నాడు. కనకమ్మ జరిగిందంతా చెప్పింది. కన్న తల్లికి ద్రోహం చేసిన వ్యక్తి దగ్గర పని చేయను, అతని మొహం చూడటానికే ఇష్టపడటం లేదని చెప్పింది నాకు. భీష్మ గారింట్లో వాళ్ళ అమ్మ ఫోటో చూసిందిట. సరయు కడుపున పడగానే నిర్దాక్షిణ్యంగా పట్టించుకోకుండా అమెరికా వెళ్ళిపోయాడట. వాళ్ళ నాన్నకు భయపడి సరయు తల్లిని పెళ్లి చేసుకోలేదుట. తాను అసహించుకునే వ్యక్తి దగ్గర పని చేయనని తాతగారింటికి వెళ్ళిందిరా అంది కనకమ్మ. వాళ్ళ తాతగారింటి అడ్రస్ ఇచ్చిందా అమ్మా? తన అడ్రస్ భీష్మ గారికి చెప్పొద్దని నీకు మాత్రమే అడ్రస్ ఇవ్వమంది అంది కనకమ్మ. అడ్రస్ కాగితం తెచ్చి ధీరజ్కి ఇచ్చింది. నాతో పాటు నువ్వు రావాలమ్మా అన్నాడు. నేనెందుకురా, నువ్వు వెళ్ళి మాట్లాడి తీసుకురా. అది కాదమ్మా, గతంలో జరిగిన దానికి భీష్మ గారు ఎంతో బాధపడుతున్నారు. తాను ప్రేమించిన అమ్మాయి పట్ల తన ప్రవర్తనకు తనే సిగ్గుపడుతున్నానని ఎన్నోసార్లు నాతో అన్నారు. ఆయన పశ్చాత్తాప పడుతున్నప్పుడు గతం తవ్వుకోవటంలో ప్రయోజనం ఉండదు. నువ్వు సరయుకు నచ్చ చెప్పగలుగుతావమ్మా, నువ్వు కూడా రామ్మా అడిగాడు తల్లిని. కొడుకు మాట కాదనలేకపోయింది కనకమ్మ. చిన్న బ్యాగులో బట్టలు సర్దింది. అక్కడికి వాళ్ళు బయలుదేరే సమయానికి కారులో వచ్చేశాడు భీష్మ. నువ్వింకా బయలుదేరలేదా అన్నాడు ధీరజ్తో అసహనంగా. మా అమ్మగారిని కూడా తీసుకువెళ్తున్నాను. సరయుకు మా అమ్మగారంటే గురి, ఆమె చెప్తే కాదనదు అన్నాడు. కనకమ్మకు చేతులు జోడించి నమస్కరించాడు భీష్మ. నన్ను డాడీ అని పిలవకపోయినా పర్వాలేదు, క్షమించమని నా మాటగా చెప్పండి, ఇంతకంటే ఎక్కువగా చెప్పలేను పొర్లుకొస్తున్న దుఃఖాన్ని అదుపులో పెట్టుకునే ప్రయత్నం చేస్తూ అన్నాడు భీష్మ. ఆయనకు ప్రతి నమస్కారం చేస్తూ, మీరు పెద్దవారు సార్, కూతుర్ని తండ్రి క్షమించమని ప్రాధేయపడటం ఏంటి? మా ప్రయత్నం మేము చేస్తాము, నచ్చ చెప్పి హైదరాబాద్ తీసుకొస్తాం సరయును అంది కనకమ్మ. మీరు వస్తారా సార్? భీష్మను అడిగాడు ధీరజ్. నేను భూమిలోకి కృంగిపోయాను ధీరజ్. మళ్ళీ మొక్కలా పైకి ఎదగాలంటే మీరందరూ నీళ్లు పోసి ప్రాణం పోస్తేనే. మీరు వెళ్ళిరండి అనేసి వెళ్ళిపోయాడు. 7వ భాగం సమాప్తం. 8వ భాగంలో ఈ ధారావాహిక ముగింపును విందామండి. మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.